మనీషా పార్వతిని బతిమలాడి కాలు పట్టుకుని లక్కీని ఇక్కడే ఉండడానికి ఒప్పిస్తే నువ్వు చివరి నిమిషంలో మొత్తం కూడా నాశనం చేశావు, ఎప్పుడు నన్ను బాధ పెట్టడమే నీకు పని అంటూ మిత్ర లక్ష్మిని అసహించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి లక్ష్మి తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక తన నిర్ణయం గురించి జయదేవ్కి చెప్పడంతో వద్దమ్మా, అలా చేస్తే నీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి జయదేవ్ వద్దని అంటూ ఉంటే ప్లీజ్ మామయ్య గారు నా కోసం ఒప్పుకోండి అంటూ లక్ష్మి దండం పెడుతుంది. అప్పుడు జయదేవ్ మిత్ర దూరం అయితే నువ్వు తట్టుకోగలవా, జున్ను నీ కొడుకే కదా, వాడి గురించి ఒకసారి ఆలోచించని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే లక్కీ కూడా నా కూతురు లాంటిదే మామయ్య గారు, అందుకే నేను ఇంత సాహసం చేస్తున్నాను, ప్లీజ్ మామయ్య గారు సహాయం చేయండి అని చెప్పి లక్ష్మి వేడుకోవడంతో ఇక జయదేవ్ అందుకు ఒప్పుకుంటాడు. ఆ తర్వాత లక్కీ ఏమో గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని పార్వతితో రానని చెబుతూ ఉంటే ఇప్పుడు లక్కీ ఏడుస్తుంది కదా, రేపు ఉదయాన్నే తీసుకువెళ్దులేమ్మా, ఈ ఒక్క పూటకి లక్కీని ఇక్కడే ఉంచని చెప్పి జయదేవ్ అంటాడు. ఇక దాంతో పార్వతి సరే మీరెంతలా అడుగుతున్నారు కాబట్టి ఈ ఒక్క పూటకు నా కూతుర్ని ఇక్కడే ఉంచుతాను, కానీ రేపు ఉదయాన్నే మాత్రం తీసుకెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఉదయాన్నే లక్కీని పార్వతి తీసుకెళ్ళిపోతూ ఉండడంతో లక్కీ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర లక్కీని దగ్గర కూర్చోబెట్టుకుని తనకి నచ్చ చెప్తూ కొద్ది రోజులు మాత్రమే నువ్వు అక్కడ ఉంటావు లక్కీ, ఏదో ఒక విధంగా ఆవిడని ఒప్పించి మళ్ళీ నా దగ్గరికి తెచ్చేసుకుంటానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జున్ను కూడా జయదేవ్ దగ్గరికి వచ్చి తాతయ్య ప్లీజ్ తాతయ్య, లక్కీ వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి చేయండి అని అంటూ ఉంటాడు. లక్ష్మి దగ్గరికి వచ్చి కూడా అమ్మ ఏదో ఒకటి చేయమ్మా, లక్కీని ఆవిడ తీసుకెళ్ళిపోతుంది అని అంటూ ఉంటే ఇక లక్ష్మి కూడా ఏం చేయలేక ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క ఇంటికి మీడియా వాళ్ళు వస్తారు. మీడియా వాళ్ళు మిత్ర ఇల్లు చూపిస్తూ ఫేమస్ ఇండస్ట్రియలిస్ట్ మిత్రనందన్ కూతురు లక్కీ కన్న తల్లినంటూ పార్వతి అనే ఆవిడ వచ్చిందంటూ ఇక అలా ఇంటిని వీడియో తీస్తూ న్యూస్లో టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. కిటికీల నుండి ఇదంతా చూస్తున్న దేవి అనే మనిషిని పిలిచి మీడియా వాళ్ళు వచ్చిన విషయం చెబుతుంది. ఇదేంటంటే సైలెంట్గా అంతా జరిగిపోతుందంటే అసలు మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు అని చెప్పి ఈ విషయం మిత్రకు చెబితే ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం పదా అని చెప్పి మిత్ర దగ్గరికి వస్తూ ఉంటారు. మరో పక్క పార్వతి లక్కీని తీసుకెళ్ళిపోతూ ఉంటే తాతయ్య నువ్వు ప్రతిరోజు జున్నుని స్కూల్కి తీసుకువెళ్తావు కదా, అలాగే నన్ను కూడా ఆవిడ ఇంటికి వచ్చి తీసుకువెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్ అలాగే అని చెప్పి అంటూ ఉంటే మనీషా మాత్రం ఎక్కడికి నిన్ను తీసుకువెళ్ళేది, ఆ పార్వతి నిన్ను తీసుకెళ్ళి బీహార్ గ్యాంగ్కి అమ్మైపోతుందని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక ఆ తర్వాత పార్వతి లక్కీని బలవంతంగా తీసుకెళ్ళిపోతూ ఉంటే మీడియా వాళ్ళు పార్వతి దగ్గరకు వచ్చి మీరే లక్కీ కన్నతల్లా, ఇన్ని రోజులు మీరు పాపని ఎందుకు మిత్రగారి దగ్గర వదిలేశారు, మీరే లక్కీ కన్నతల్లి అనడానికి సాక్ష్యాధారాలు ఏంటి అని చెప్పి వాళ్ళు పార్వతిని అడుగుతూ ఉంటారు. ఇక ఆ న్యూస్ మొత్తం కూడా టీవీలో టెలికాస్ట్ అవుతూ ఉండడంతో అది చూసిన భాస్కర్ భార్య భాస్కర్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఏవండి లక్కీ లక్ష్మీ కూతురని వాళ్ళకి నిజం తెలిసిపోయింది అన్నారు కదా, మరి ఇదేంటని చెప్పి అంటూ ఉంటే, ఏమో నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఆ రోజు నిజం చెబుతానంటే నువ్వే నన్ను చెప్పనివ్వలేదు అని చెప్పి భాస్కర్ అంటాడు. నేను ఆ రోజు మిమ్మల్ని ఇక్కడికి తీసుకురాకపోయి ఉండుంటే ఈ పాటికి వాళ్ళు మిమ్మల్ని చంపేసి ఉండేవాళ్ళు అని చెప్పి భాస్కర్ భార్య అంటూ ఉంటుంది. ఇక మనీష మీడియా వాళ్ళతో, ఈవిడే లక్కీ కన్న తల్లి, ఇన్ని రోజులు మేము లక్కీని దత్తత తీసుకొని పెంచుకున్నామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భాస్కర్ ఏమో న్యూస్లో జరుగుతుందంతా కూడా వింటూ అసలు ఏం జరుగుతుందని చెప్పి ఆలోచిస్తూ మిత్రకు ఎలాగైనా సరే నిజం తెలియజేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.